Happy Women's Day to you all. And అలాగే మనతో పాటు vijayashree గారు ఉన్నారు. మనకి ఆరోగ్యం గురించి, ఆయుర్వేదంలో ఉన్న రహస్యాల గురించి అద్భుతమైన విషయాలు తెలియజేస్తున్నారు కదా. మరి vijayashree గారితో కూడా మాట్లాడదాం. అమ్మ, welcome to the show.
Welcome.
ముందుగా మీకు happy women's day.
Thank you, wish you the same.
అంటే ఆన్ డిబేట్ సేక్ నేను మాట్లాడాలి అంటే, ఇప్పుడు ఇండియన్ సొసైటీ తీసుకుందాం, వెస్టర్నైజ్డ్ సొసైటీస్ తీసుకుందాము. Only for a debate sake తీసుకుంటే, వెస్ట్రన్ కంట్రీస్లో ఉమెన్కి ఉన్న ఫ్రీడమ్ మన ఇండియాలో ఉమెన్కి ఎక్కడుంది?
అది ఫ్రీడమ్ కాదమ్మా, వెస్టర్న్ కంట్రీస్లో ఉన్నది ఫ్రీడమ్ కాదు, ఫ్రీడమ్ కాదు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటంటే విశృంఖలత అంటారు.
హ్మ్.
దేనికి హద్దు లేదు వాళ్ళకి.
హ్మ్.
బట్టలు వేసుకున్నా తప్పు లేదు, వేసుకోకపోయినా తప్పు లేదు, మనకు వేసుకోవాలి.
హ్మ్. అవును.
దీని స్వేచ్ఛ లేదు అనుకుని మనం కూడా వేసుకొని తిరుగుతూ ఉంటే ఏం కావాలి స్వతంత్రత?
హ్మ్.
అది అంటే విదేశాల్లో ఉందని నువ్వు అడుగుతున్నావు కనుక నేను చెప్తున్నా.
కరెక్ట్. ఎందుకంటే చాలా మంది ఇదే ప్రశ్న కమెంట్లో పెడతారు రేపొద్దున ఈ వీడియో రిలీజ్ అయ్యాక.
రేపొద్దున పెడతారు.
అందుకని.
అయితే వాళ్ళందరికీ మనం ఒక జవాబు చెప్దాం.
హ్మ్.
ఇప్పుడు స్త్రీలు పురుషుల యొక్క ఆధిక్యతతో బాధపడేవాళ్ళు భారతదేశంలో చాలామంది
హ్మ్.
ఉన్నారు. ఇద్దరికి బాగా ఎక్కువ మంది ఉండేవారు. ఒక మధ్యతరగతి మహిళలు ఏంటంటే ఇదేదో దుఃఖం అని అనుకునేవారు కదా, పురుషుల ఆధిక్యం ఉంటే అమ్మో మా వారితో చెప్తే చంపేస్తారు అనే భయం ఉండి ఆయన ఏది కోపపడతాడో దానికి అనుగుణంగానే కోపం రాకుండానే నడుచుకునేవారు.
హ్మ్.
వాళ్ళకి స్వతంత్రం అవసరం లేదు. అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్ దాంట్లో చాలా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి స్త్రీలకి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు దాంట్లో దుఃఖం వెతుక్కోలే.
హ్మ్.
అలా సర్దుకుపోవటంలో సంసారాలు సజావుగా సాగిపోతాయని వాళ్ళు అలా సర్దుకుపోతూ సర్దుకుపోతూ వచ్చారు.
హ్మ్.
తర్వాత కాలం స్త్రీలు వచ్చేసరికి ఈ స్త్రీలు ఇంత అణిచివేసి ఇంత వీళ్ళే సర్దుకోవాలా, మగవాళ్ళు ఎందుకు సర్దుకోకూడదు అనేటువంటి వాదన వచ్చిన తర్వాత స్త్రీ పురుష సమానత్వం గొడవ వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఈ ఇంటర్నేషనల్ విమెన్స్ డేలు చేసుకోవడం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇది 1908లో న్యూజెర్సీలో మొట్టమొదటిసారి అమెరికాలో ఉన్న న్యూజెర్సీలో వాళ్ళు చేసుకున్నారు.
అవును. మొదలుపెట్టారు.
వాళ్ళకి ఏదో లేబర్ ప్రాబ్లం ఉండి వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
మన దగ్గర మొదటి నుంచి కూడా మానవత్వం బేసిస్ మీదే ఉండేవారు.
హ్మ్.
హిందువులందరూ కూడా మానవత్వం బేసిస్ మీద ఉండేవారు కనుక పెద్దగా స్త్రీలను హింసించటాలు చేయటాలు ఇదివరకు కాలాల్లో లేవు. కాకపోతే ఇప్పుడు బాగా హింసించటాలు వచ్చిన తర్వాత మనకి డౌరీ సిస్టమ్ ఒకటి, జెండర్ ప్రాబ్లం ఒకటి, సోషల్ అన్ఈక్వాలిటీ ఒకటి, ఇవన్నీ వచ్చిన తర్వాత స్త్రీలకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేది. అందుకదా she teams, ఆ పోలీస్ ప్రొటెక్టెడ్ సెల్స్ ఇవన్నీ రావటం. ఓకే, మనకి జెండర్ ప్రాబ్లంతో ప్రొటెక్షన్ లేదు కనుక అవన్నీ వస్తున్నాయి, బాగానే ఉంది. కాకపోతే మామూలుగా మనం అన్ని రకాల స్త్రీలని ఒకే తాటిలో కట్టి ఇంటర్నేషనల్ women's day జరుపుకోవటం అనేది హాస్యాస్పదం.
హ్మ్.
పెద్ద స్థాయిలో ఉన్న స్త్రీలకి ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది. ఒక ఆర్మీ ఆఫీసర్ భార్య, ఒక సెలబ్రిటీ భార్య, ఒక మినిస్టర్ భార్య, ఒక ఎమ్మెల్యే భార్య, కావాల్సినంత రాజభోగాలు, స్వేచ్ఛ ఉంటుంది, హాయిగా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అదే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్న అతనికి భార్యగా ఉన్న అమ్మాయి, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న అతనికి భార్య, వీళ్ళకి కొన్ని లిమిటెడ్గా ఉంటాయి. భర్త రాత్రంతా పనిచేసి వస్తాడు, భార్యకి ఎంత ఇంట్లో బాధ్యత ఆవిడదే. లేకపోతే భర్త కనుక గవర్నమెంట్ ఆఫీసుల్లో కూర్చొని ఇంటికి రాకుండా ఆఫీస్ అయిపోయినా అక్కడే అన్ని రకాల ఎనిమి తాగుతూ ఇంటికి వచ్చి గొడవలు చేస్తూ ఉంటాడు. అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మూడో తరగతికి వద్దాం, అంటే above average, below average, average.
హ్మ్.
Below average చూసుకుందాం. మన ఇళ్లల్లో పనిచేసే వాళ్ళందరి ఆడవాళ్ళందరి భర్తలు ఆటో వాళ్ళు కానీ, లేకపోతే లారీ డ్రైవర్లు కానీ, సాధారణంగా నేను చూసిన ప్రపంచంలో అటు చూశాను చాలామందిని. వాళ్ళందరూ ఈ ఆడవాళ్ళు తెచ్చిన డబ్బుతో సంసారాలు నడిపేసుకుంటూ ఇంట్లో పిల్లల్ని చదివించరు, డబ్బులు ఇవ్వరు, బియ్యానికి కూడా డబ్బులు ఇవ్వరు.
హ్మ్.
వాళ్ళు లారీ డ్రైవర్గా ఉండి ఆటో డ్రైవర్గా ఉండి తెచ్చుకున్న డబ్బులతో శుభ్రంగా తాగేసి ఇంటికి వచ్చి పిల్లల్ని చచ్చట్లా కొడుతూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళకి స్త్రీ స్వాతంత్రం కావాలి, కానీ ఇదివరకులాగా ఆడవాళ్ళు లేరు.
హ్మ్.
వాడు కొడతాడని తెలుసు, డబ్బులు ఇవ్వడని తెలుసు. శుభ్రంగా వీళ్ళు ఏ పని చేయగలరో ఆ పని. మనకి అంగన్వాడీ ఉన్నాయి, ఇంకా ఫ్రీ బ్యాంక్ లోన్స్ ఉన్నాయి. మన ప్రభుత్వాలు ఓట్ల కోసం ఉచిత పథకాల క్రింద కళ్యాణ వేదిక, ఇంకొక వేదిక, ఇంకొక వేదిక పెట్టి అన్నీ ఉచితంగా ఇస్తారు.
హ్మ్.
ప్రతి పని మనిషికి బ్యాంక్ అకౌంట్లో ఉట్టిగా 2000 పడుతుంది. ప్రతి వితంతువుకి ఉట్టిగా 2000 పడుతుంది. వితంతువు కాని వాళ్ళు కూడా తెచ్చుకోవడం నాకు తెలుసు.
హ్మ్.
ఉచిత పథకాల కింద అందరి స్త్రీలకి ఓట్లు కావాలని విపరీతంగా డబ్బులు వేస్తున్నారు. ప్రతి గవర్నమెంట్ ప్రతి స్టేట్లో చేస్తుంది. ఈ డబ్బులు చక్కగా ఆడవాళ్ళు తెచ్చుకొని నాలుగిళ్లల్లో పని చేసుకొని చేతనైన పనులు సేల్స్ గర్ల్స్గా వెళ్తారు, పెద్ద పెద్ద మాల్స్లో చక్కగా కూర్చొని అన్నీ అమ్ముతూ ఉంటారు.
వంట మనుషులుగా అన్నీ.
వంట మనుషులుగా వస్తారు, పని మనుషులుగా వస్తారు. వంట మనుషులు అయితే విపరీతంగా సంపాదిస్తున్నారు.
హ్మ్.
బైక్ మీద 10 ఇళ్లల్లో చేసుకుంటే ఒక్కొక్క ఇంట్లో 10,000.
హ్మ్.
అలాగే పని మనుషులు పాపం బాగా కష్టపడి చేసుకుంటారు, పొద్దున్నే వచ్చి 4 ఇళ్ళు చేసుకుంటారు. వాళ్ళ పిల్లల్ని కాన్వెంట్ స్కూల్స్లో చదివిస్తున్నారు.
అవును.
ఎక్కడమ్మా ఇంటర్నేషనల్ women's day అవసరం మనకి? ఆడవాళ్ళు నువ్వు డబ్బు తెస్తే ఎంత తేకపోతే ఆ చచ్చినోడు తాగి వస్తాడమ్మా, నాకు ఈ నెల కొంచెం పిల్ల ఫీజు కట్టాలి డబ్బులు ఇవ్వమంటే ఎన్ని సందర్భాల్లో మనం ఇస్తాం. వాళ్ళు చదువుకుంటా అంటున్నారు, పోనీ ఏముందిలే కాస్త ఇంట్లో ఖర్చు అడ్జస్ట్ చేసి వాళ్ళకు 5,000 ఇద్దాం, కాన్వెంట్ స్కూల్లో చదివిస్తానంటుందిగా, గవర్నమెంట్ బడిలో అయితే వాళ్ళకి చదువులు రావట్లేదు మరి అని ఇస్తాం మనబట్టి వాళ్ళం.
అవును. హ్మ్.
ఇంకా ఇంటర్నేషనల్ women's day అవసరము తక్కువే ఉంటుంది, అంటే తక్కువ అయింది ఇప్పుడు
నిజమే మీరు చెప్పేది. ఆడదాని శక్తి తను తాను తెలుసుకున్నప్పుడు ఇంకా తన కాళ్ళ మీద తనే నిలబడుతుంది.
నిలబడుతోంది.
మన ఇంట్లలో మన మన చుట్టూ కూడా ఎంతో మందిని చూస్తూ ఉంటాం. ఒకవేళ భర్త సరిగ్గా లేకపోయినా, బై మిస్టేక్ భర్తని కోల్పోయినా, ఒంటరిగా ఉన్నాము అని బాధపడి ఇంట్లో కూర్చోకుండా తన కాళ్ళ మీద తను నిలబడి తన పిల్లల్ని పెంచి పోషిస్తుంది.
దీనికి ఒకటే ఎగ్జాంపుల్ అమ్మా, మా బంధువుల్లోనే చాలామందిని చూశాను.
హ్మ్.
భర్త చనిపోయిన స్త్రీ ఒక ఏడాదిలో నిలదొక్కుకొని పిల్లల్ని పైకి తెచ్చుకొని తాను కూడా తోచిన ఉద్యోగం చేస్తూ సంసారాన్ని పైకి తెచ్చుకుంది. చాలా కుటుంబాలు చూశాను నేను. భార్య చనిపోయిన మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టీ ఇచ్చే దిక్కుండదు, అడిగే ఇది ఉండదు, స్వతంత్రత పోతుంది.
పాపం. అవును.
కూతుర్ని అడగాలన్నా కోడల్ని అడగాలన్నా ఏం పనిలో ఉందో, ఇస్తుందో ఇవ్వదో, ఏం విసుక్కుంటుందో అని భయం పాపం వీళ్ళకి.
ఆ డిఫరెన్స్ ఉంటుంది.
వీళ్ళంతా వీళ్ళు భార్య బతుకున్న నాళ్ళు వీడు కాఫీ పెట్టుకోడు,
స్వేచ్ఛ ఉండదు. <laughs>
ఆవిడ పోయిన తర్వాత ఎవరన్నా అడగాలంటే భయం. డబ్బులు ఉన్న వాళ్ళైతే కాస్త బయటికి వెళ్ళి టీ తాగొస్తారు. కానీ ఎప్పుడైనా ఇంట్లో వేడివేడిగా కమ్మటి కాఫీ తాగాలని ఎవరికైనా అనిపిస్తుంది, కానీ పెట్టించేవాళ్ళు ఎవరు?
నిజమే.
ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ women's day అవసరమా అని నేను అనుకుంటున్నా. A women can do anything on her own, she can stand on her own. ఎందుకంటే ఇవన్నీ చెప్తే ఇప్పటి కాలం వాళ్ళు అనుకుంటారు ఏవో నాలుగు పురాణ కబుర్లు చెప్పారు కుప్ప vijayashree గారు, ఈవిడ చేయగలుగుతుందా అని తిట్టుకుంటారు కూడా. నన్ను తిట్టుకుంటే తిట్టుకొని, కానీ కొంచెం ఆలోచించాలి వాళ్ళు. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే, మాతృరూపేణ సంస్థితే, జాతి రూపేణ సంస్థితే, చివరికి యా దేవి సర్వభూతేషు స్త్రీ రూపేణ సంస్థితే. ఇన్ని చోట్ల అమ్మవారు ఉన్నాను నేను, ఉన్నా స్త్రీలల్లో ఉన్నా, జాతిలో ఉన్నా, జాతి అంటే ఆ స్త్రీ జాతి కూడా ఉందిగా, శక్తిలో ఉన్నాను, మాతృదేవిలో ఉన్నానని చెప్తోంది ఆవిడే, మనం రాయలే. 21 వింశతి వాక్యాలు ఉంటాయి దుర్గాదేవి, అవి మార్కండేయ పురాణం నుంచి తీసుకున్నారని చెప్తారు. అవి ఎప్పుడో ఎవరో రాశారు కదా ఋషులు, ఈ కాలంలో నువ్వు నేను రాసింది కాదుగా. మరి శక్తిలో ఉన్నాను, మాతృమూర్తిలో ఉన్నాను, స్త్రీమూర్తిలో ఉన్నానని చెప్తుంటే ఇవన్నీ మనని మనం తెలుసుకోవటం. నేను స్త్రీమూర్తిని, నాకు శక్తి ఉంది, నేను మాతృమూర్తిని, నాకు శక్తి ఉంది, అసలు శక్తే నేను అనుకుంటే women's day చేసి మమ్మల్ని మగవాళ్ళు వేధిస్తున్నారు, మమ్మల్ని అంటే వేధిస్తారు.
కరెక్ట్. ఇంకెందుకు women's day? <chuckles>
ఎందుకు వేధించరు? స్త్రీని కాకపోతే ఎవరిని వేధిస్తారమ్మా వాళ్ళు? ఇంత ఆకర్షణీయమైన అద్భుతమైన పదార్థం ఎదుర్కొండా ఉంటే ఎవరిని వేధిస్తారు మరి? చాలా అద్భుతమైన పదార్థం మనకు ఒకటి ఇష్టం. ఆహారం అవచ్చు, విహారం అవచ్చు, సినిమా కూడా అవచ్చు, ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించి తెచ్చుకుంటాం మనం, చేస్తాం లేదా? మరి eternal evergreen attractive subject is lady. ఎప్పుడు డిబేటబుల్ సబ్జెక్టే లేడీ అంటే.
కరెక్ట్.
లేడీ అంటే ఒక ఆఫీస్లో పనిచేస్తే ఆవిడ రాగానే 10 మంది మాట్లాడేసుకుంటూ ఉంటారు, మగవాళ్ళు 10 మంది వస్తారు.
<laughs> రైట్. ట్రూ. చీర కట్టుకుంటే ఒకటి, ప్యాంట్ వేసుకుంటే ఒకటి, జడ వేసుకుంటే ఒకటి, జుట్టు విరబోసుకుంటే ఒకటి.
ఒకటి ఒక అమ్మాయి ఎంటర్ అవగానే అందరు కళ్ళు ఎగరేసుకుంటూ ఉంటారు ఆఫీసులలో.
నిజమే. <chuckles> బొట్టు పెట్టుకుంటే ఒకటి. అవును.
ఎందుకంటే వెంటనే డిబేటబుల్ టాపిక్ అయిపోయింది అమ్మాయి.
కరెక్టే.
10 మంది మగవాళ్ళు వస్తారు, అసలు తలెత్తారు పాపం, ఆ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు.
<laughs> ట్రూ. ట్రూ.
ఇది నగ్న సత్యం అమ్మ.
<chuckles>
So ladies that special.
Correct.
అంత అట్రాక్టివ్ ఆబ్జెక్ట్ ఎదురకుండా ఉంటే అందరూ కూడా అందుకోవాలని చూస్తారు. ఆ అందుకునేటప్పుడు వాళ్ళ ఉచితానుచిత జ్ఞానాలు ఏ మనిషికి పనిచేయవు, మహర్షులకు కూడా పనిచేయలేదు. కాకపోతే అలా పనిచేసేలా చేయగల శక్తి ఆడవాళ్ళకు ఉంది.
ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టగలిగిన శక్తి ఉంది.
ఒక్క చూపుతో వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు, ఒక్క మాటతో గడి దాటకుండా చేయొచ్చు.
కరెక్ట్. ట్రూ vijayashree గారు.